అందరికీ జై భీమ్. ముందుగా వివిధ దేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి సొంత గ్రామాలకు విచ్చేస్తున్న రాష్ట్ర ప్రజలందరికీ సమతా సైనిక దళ టీం తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రాబోయే సంక్రాంతి అయినా కొత్త ప్రభుత్వంతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మీరు వివిధ దేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి విచ్చేసిన తర్వాత ఆయా రాష్ట్రాల్లో అభివృద్ధి ఏ విధంగా ఉంది, ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటి, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి ఎలా నమ్మించి మోసం చేశాడు, ఈ రాష్ట్రంలో ఎన్ని అరాచకాలు సృష్టించాడు, ఎంత కక్షపూరిత రాజకీయాలు చేశాడనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాబోయే కాలంలో గనక తిరిగి మరలా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో అరాచకాలు సృష్టించబడతాయి, ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుంది, ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఉండదు, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతానికి ఏ ఒక్క దేశం నుంచి, ఏ ఒక్క రాష్ట్రం నుంచి ఎవరో ముందుకు రాని పరిస్థితులు ఉన్నాయి. అందుకని చెప్పేసి రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించటమే లక్ష్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా పనిచేయాలి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అసలు రూపాన్ని తెలుసుకొని జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటు వేయాలని చెప్పేసి మేము అందరికీ తెలియజేస్తున్నాము. జై భీమ్.